Bible Literature Ministry. Anudina Dhyanamulu. May 29. అంశము: తెగులు రప్పించెదను. వాక్యము: లేవీయకాండము 26వ అధ్యాయము 16వ వచనము. నేను మీకు చేనదేమనగా మీ కన్నులను క్షీణింపచేయనట్టియు ప్రాణమును ఆయాసపరచునట్టియు తాపజ్వరమును క్షయరోగమును మీ మీదికి రప్పించెదను. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. ఎవరికైనా రోగము వస్తే ఆసుపత్రికి వెళ్లి మందులు మింగటం ద్వారా నయం చేసుకుంటారు. అప్పటికీ తగ్గకపోతే జబ్బు నయం చేయమని దేవునికి ప్రార్థన చేస్తారు. కాని దేవుడే రోగాలు రప్పిస్తాను అని చెప్తే మనకి ఎలా ఉంటుంది? పై వాక్యము చదివితే మనకేమనిపిస్తుంది? వచ్చిన రోగాన్ని తీసేయాల్సిన దేవుడే మీకు రోగాలు రప్పిస్తాను అని చెప్తుంటే దేవుడు చాలా అన్యాయస్తుడులాగా అనిపించొచ్చు. చూస్తూ చూస్తూ మనుష్యులను తెగులుతో నాశనం చేస్తుంటే ఈయనైనా కృపామయుడైన దేవుడు, జాలిగల తండ్రి అని కూడా అనిపించొచ్చు. మనమేమీ అనుకున్నా దేవుని స్వభావం మారదు. షుగరు వ్యాధి ఉన్నవారి కాలికో చేతికో గాయమైతే షుగరు వ్యాధి వలన అది రాచపుండుగా మారి నయం కాకపోగా అది వ్యాప్తి చెందుతూ ఉంటుంది. అది శరీరమంతా వ్యాప్తి చెందకముందే ఆ భాగాన్ని శరీరం నుండి వేరు చేయాలి. లేదంటే ఆ వ్యక్తి మరణిస్తారు. అలాగే పాపమనేది నయం కాని వ్యాధిలాంటిది. అది వ్యాప్తి చెంది ఇతరులకు హాని చేయకముందే పాపము చేసేవారిని లేపేయాలి. దేవుడు ఎంత జాలి, దయ, కృపగల దేవుడో అన్యాయస్తుల పట్ల అంత కఠినంగా ఉంటాడు. అయితే ఆ అన్యాయం ఏంటి అంటారా? దేవుడు ఎన్ని అవకాశాలిచ్చినా మనిషి మారకపోవడమే అన్యాయం. 14, 15 వచనాల్లో దేవుడు మొదటి అవకాశం ఇస్తూ మీరు నా మాట వినకపోతే మీకు ఇలా చేస్తాను అని చెప్పాడు. ఒకవేళ మనిషి దేవుడిచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని తన ప్రవర్తన మార్చుకుంటే దేవుడు మనిషికి ఏ హాని చెయ్యడు కదా. 18వ వచనంలో రెండవసారి, 21వ వచనంలో మూడవసారి అవకాశం ఇస్తూ అప్పటికీ మారకపోతే ఇంకా ఏడంతలుగా బాధిస్తాను అని చెప్పాడు. 23వ వచనంలో నాలుగో అవకాశం, 27వ వచనంలో ఐదో అవకాశం, 41వ వచనంలో ఆరో అవకాశం. ఇలా ఎన్ని అవకాశాలు ఇచ్చినా మారకపోతే దేవుడంటే భయభక్తులు లేకుండా తమ ఇష్టానుసారంగా జీవించే వారిని దేవుడు శిక్షించటం అన్యాయమా? దేవుని మాట వినకుండా ఆయన మీద తిరుగుబాటు చేయడం న్యాయమేనా? పిల్లలు తల్లిదండ్రుల మాట వినకుండా వారికి వ్యతిరేకంగా జీవిస్తూ మిగతా పిల్లలను హింసిస్తుంటే అలా చేసేవారిని శిక్షించకుండా ప్రోత్సాహిస్తామా?
అవసరమైతే ఇంట్లో నుండి వెళ్లగొట్టడమో పోలీసులకి అప్పచెప్పటమో కాకుండా ఇంట్లో పెట్టుకుని పోషిస్తామా? అలాగే ఆ తల్లిదండ్రులని పిల్లలని పుట్టించిన దేవునికి ఇంకెంత బాధ్యత ఉంటుంది? దేవునికి అవిధేయులైన వారిని దేవుడు బ్రతుకనీయడు. వారి పట్ల దేవుడు చాలా కఠినంగా ఉంటాడు. వారి మీదకి తాపకరమైన జ్వరము రప్పించే తెగుళ్లను పంపించి వారు నాశనమయ్యే వరకు దేవుడు విశ్రమించడు. దేవుడు మనకు పగవాడు అవుతాడు. నేను మీకు పగవాడనవుదును 17 వచనము. దేవుడు భూమి మీదకు తెగులు అనబడే వైరస్ పంపించినప్పుడు మనం మన ప్రవర్తన మార్చుకొని దేవునికి విధేయులం కాకపోతే తెగులు ద్వారా మనం నశించిపోతాము. కాబట్టి దేవుని దగ్గర మన పాపములు ఒప్పుకొని క్షమాపణ అడిగి దేవునికి లోబడి ఉంటే ఏ తెగులు మన దరిదాపులకు కూడా రాదు. ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంతకాలము నీ మాట విని నీకు లోబడి ఉండే మనస్సు మాకు అనుగ్రహించుమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.